నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వివిధ సంక్షేమ పథకాల ద్వారా కొన్ని వేల కోట్లు బటన్ నొక్కి వేశానని చెప్పి చెబుతున్నారు.
అవును.
ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
గ్రామాల్లో మా అబ్జర్వేషన్ ప్రకారం చాలా మందికి సంక్షేమ పథకాలనేవి పూర్తి స్థాయిలో అందట్లేదు. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచుకునే పరిస్థితి కనపడుతుంది. నేను నిన్నే ఒక ఇసుక బుక్ చేశాను. ఇసుక కానీ ఇట్లాంటివి చూస్తే ఒక్కొక్క ట్రా లారీ ఇసుక వచ్చేపటికి నలభై వేలు యాభై వేలు పెట్టి కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే కొంతమంది గ్రామాల్లో నాయకులు ఈ చింతలపాడు ఈ ఏరియాల్లో ఇసుకని ఐదు వందలకి తీ కొన్ వాళ్ళు గ్రామాలకు తరలించి దాన్ని ఆరు వేల రూపాయలకు కూడా వైసీపీ నాయకులు అమ్ముకున్న పరిస్థితి ఉందన్నమాట. ఇంక సంక్షేమమా దోపిడీ అనేది మీరు అర్థం చేసుకోవచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర ద్వారా మట్టిలో మాణిక్యాలను బయట తీశానంటున్నారు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
ఆడుదాం ఆంధ్ర అనే దానికి అసలు గైడ్లైన్స్ ఏమున్నాయి? అసలు ఏ ఏ రకంగా క్రీడాకారులు ఎంకరేజ్ చేస్తున్నారు? అసలు మీరు తిరువూరులోనే చూసారు, ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం ఎన్ని గ్రామాల మంది ఇన్వాల్వ్ అయ్యారు, ఎన్ని గ్రామాలకు తెలిసింది అసలు ఈ ప్రోగ్రాం గురించి?
మంత్రి రోజా గారు మాట్లాడుతూ యువగళం అనే ముగింపు సభ అనేది ఒక అటర్ఫ్లాప్ సభ అని చెప్పేసి మాట్లాడారు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
ఇంక మనం రోజా మాట్లాడే వాటిని కూడా మనం మాట్లాడుకున్నామంటే ఇంక మనం దాని స్థాయికి దిగజార్చాల్ దిగజారాల్సిన అవసరం వస్తుంది. అందుకనే రోజా మాట్లాడే మాటలకు విలువ లేదు. రోజా అనేది పెద్ద, ఇంక మనం దాని గురించి మాట్లాడుకోవాల్సినంత అవసరం లేదు ఆ మాటలు.
జగన్మోహన్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ గతంలో జన్మభూమి కమిటీల ద్వారా పెన్షన్ ఇవ్వాలంటే లంచం తీసుకునేవాళ్ళు, నేడు ఆ పరిస్థితి లేదంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇది ఏ విధంగా చూడొచ్చు?
ఈరోజు సచివాలయాల వ్యవస్థ కూడా అలానే ఉంది. ఆ రోజు జన్మభూమి కమిటీలో నలుగురు ఐదుగురు ఉంటే ఈరోజు సచివాలయాల్లో కూడా పది మందో పదకొండు మందో గ్రామ స్థాయి నాయకుల అభి కి ఏమాత్రం సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఒక ఒక రకమైన వ్యవస్థను ఏర్పాటు చేసుకొని సచివాలయ వ్యవస్థ నడుపుతున్నాడు. ఇది కూడా జన్మభూమి కమిటీల కంటే దారుణమైన వ్యవస్థ అది.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి బాబు గారు జగన్మోహన్ రెడ్డి ఒక సైకో, అతనికి పరిపాలన చేత కాదు అంటున్నటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఖచ్చితంగా బాబుగారు దార్శనికుడు.
వీడియోలు తీసుకుంటున్నాం.
బాబుగారు మనం మా ముందు తరాలలో చాలామంది బీఈడీలు, డిగ్రీలు, ఎంఎస్సీలు చేసి టీచర్ పోస్టుల కోసం లెక్చరర్లుగా వెళ్ళడం కోసం ఎదురు చూసేవాళ్ళు, అకౌంటెంట్లుగా.
ఎక్కడ? ఇక్కడ కదా.
కానీ మా తరం వచ్చేపాటికే చాలామంది ఇంజనీరింగ్లు, ఎంసీఏలు ఇలా చేసి కంప్యూటర్ ఇంజనీర్లుగా అయ్యారు. వీళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ హబ్గా హైదరాబాద్ తయారైంది. ఆయ అట్లాంటి వ్యక్తిని యాభై మూడు రోజులు జైల్లో ఉంచారంటే దానికి తార్కాణమే మీరు అడిగిన మాట, మీరు అన్న మాట సైకో అనేది. చూడండి, ఆయనేమో ఆయన అభివృద్ధి బాట ఎంచుకుంటే ఆయనేమో విధ్వంసాన్ని ఎంచుకున్నాడు. అదే నిదర్శనం ఆ సైకో అనే మాటకి.
బాబు గారు జైల్లో ఉన్నప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక వ్యాఖ్యలు చేశారు. బాబు గారు నిజంగా అవినీతి చేశాడని చెప్పేసి మేము నిరూపించడానికి మా తలపానం తాక్కొస్తుందన్నారు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
అంటే తలప్రాణం తోక్కొస్తుంది నిరూపించలేకపోతున్నారనేగా మాట. నిరూపించలేకపోతున్నారంటే దొంగ కేసు అనే కదా. అసలు సజ్జల రామకృష్ణారెడ్డికి ఏం అర్హత ఉందని ఆ మాట అనగలుగుతున్నాడు బాబు గారిని? అది
ఏ శాఖ గురించి అయినా సరే కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాత్రమే ప్రెస్ మీట్ పెడుతున్నారు. ఇదే విధంగా చూడొచ్చు అంటారు.
ఆయన ఆయనకు అందుకనే కదా సకల శాఖ మంత్రి అని పెట్టింది. ఏంటంటే ఒక సలహాదారు వ్యవస్థని నిర్మించుకొని ఈరోజు చాలామంది నాయకులను చూస్తున్నాం, ఇది సీట్లు లేవని అదని ఇదని మీడియాకి ఎక్కుతున్నారు. ఇలాంటి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ వ్యవస్థలో బలైన వాళ్ళే. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత పార్టీ పెట్టినప్పుడు అందరూ ఆయనకు బ్రహ్మరథం పెట్టారు ఈ నాయకులందరూ. అదే నాయకులు ఇలా సీట్లు లేక అర్రులు చాచి ఇంటి ముందు ఎదురు ఎదురు చూపులు చూస్తున్నారు అపాయింట్మెంట్ కోసం. అది పరిస్థితి.
జగన్మోహన్ రెడ్డి గారు గత ఎన్నికల్లో నేను ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది పాయింట్ ఫైవ్ పర్సెంట్ అమలు చేశానని చెప్పి చెబుతున్నారు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
నిజమే, తొంభై తొమ్మిది శాతం ఆయన అమలు చేశారు పథకాలు. కాకపోతే అది హండ్రెడ్ పర్సెంట్ జనాలకి వెళ్ళలేదు. టెన్ పర్సెంట్ ఆ పై వన్ పర్సెంట్ జనాలకి అభివృద్ధి ఫలాలు అందినాయి, సంక్షేమ ఫలాలు. అదే ప పథకాలు అమలు అమలు చేయొచ్చు ప్రతి వాళ్ళు. కాకపోతే ఏంటంటే అవి అమల్లో వన్ పర్సెంట్ అయినాయి, హండ్రెడ్ పర్సెంట్ అవ్వాల.
రెండు వేల ఇరవై నాలుగు అధికారం ఎవరిదంటారు? ఎందుకని అంటారు?
రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా బాబు గారే ముఖ్యమంత్రి అవుతారు. బాబు గారు ముఖ్యమంత్రి అయితే నీ రాష్ట్రం బాగుపడుద్ది. ఆయన గనక రాష్ట్రానికి అవ్వలేకపోతే ఇంక మనందరం వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా దాపురిస్తుంది.
బాబు గారు ఎందుకని రావాలంటున్నారు?
అభివృద్ధి, సంక్షేమం అన్నీ అన్నీ కలిపి డెవలప్ చేయగలిగిన వ్యక్తి బాబు గారే. నేను విజయవాడలో రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై వరకు విజయవాడలోనే నేను ఒక క్లయింట్ దగ్గర వర్క్ చేశాను అనమాట. ఇక్కడ విజయవాడలో ఆ రోజులకి ఆన్లైన్ ఫుడ్ ఆర్డరింగ్ వ్యవస్థ కూడా లేదు. ఓలా క్యాబులు కానీ ఊబర్ కానీ ఈ వ్యవస్థ అంతా కూడా బాగా మంచి బిజీగా రన్నింగ్ అవ్వగలిగింది అంటే కేవలం బాబు గారు ఆ రాజధాని మూలంగా వచ్చిన ఇదే అనమాట. ఎప్పుడైతే గవర్నమెంట్ పోయిందో హోటల్స్ కూడా ఫిల్లింగ్ ఆక్యుపెన్సీ కూడా లేదు విజయవాడలో. ఆ పరిస్థితి ఉందన్నమాట విజయవాడ.